Happy birthday to you.
Thank you uncle, thank you aunty.
అయ్యగారు మంచినీళ్ళు.
అమ్మగారు భోంచేశారా?
లేదయ్యా, పొద్దున్నుంచి ఎంత బతికిలాడినా పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదయ్యా.
శిరీష, రేపటిలోగా బాబు మన ఇంట్లో ఉంటాడని కమిషనర్ గారు చెప్పారు. పోలీస్, ప్రెస్, మీడియా అంతా మన బాబు మీద ఫోకస్ పెట్టారు. ప్లీజ్ నువ్వేం టెన్షన్ పడకు, ప్లీజ్ భోంచేయి.
నాకు ఆకలిగా లేదు, నన్ను ఒంటరిగా వదిలిపెట్టు ప్లీజ్. నన్ను ఇబ్బంది పెట్టొద్దు ప్లీజ్, లీవ్ మీ అలోన్.
అది కాదు, నా మాట విను.
రా కూర్చో. బాబు వివరాలేమైనా తెలిసాయా?
లేదంకుల్, ప్రెస్ నోట్ ఇచ్చాను, కంప్లైంట్ కూడా ఇచ్చాను, త్వరలోనే తెలియాలి. అంకుల్, మనకి శత్రువులు ఎవరైనా ఉన్నారా?
నా చేతులు సాయం చేసేవే కానీ ద్రోహం చేసేవి కావు. అలాంటప్పుడు మనకు శత్రువులు ఎవరుంటారు? పిల్లాడెక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, తిన్నాడో లేదో కూడా తెలియదు కదా.
రేయ్, వాని కట్లు తీయండి రా.
అన్నా తప్పైపోయిందన్నా, ప్లీజ్ అన్నా, నన్ను చంపొద్దన్నా, నీ కాలు మొక్కుతానన్నా, నీ తమ్ముళ్ళు అంటానన్నా, అన్నా క్షమించన్నా అన్నా.
రేయ్, నువ్వు నా తమ్ముడు లాంటోడివి కాదురా, నా తమ్ముడవే.
అన్నా
అయినా ఎందుకు ఇలా చేస్తున్నారా? ఆ రోజు వాడు పది సంవత్సరాలుగా నాతో ఉండి ఆఫ్టర్ ఆల్ పాతిక లక్షల కక్కుర్తి పడి పట్టుకున్న కుర్రాన్ని తీసుకెళ్లి వాడికి అప్పగించాడు. నా చేతిలో చచ్చాడు.
ఈసారి బాబుని చంపే తిరిగి వస్తానన్నా, నన్ను నమ్మన్నా.
సరే, లాస్ట్ ఛాన్స్ పో.
సరేనన్నా.
రేయ్, ఈసారి గాని బాబును వదిలేశారు ఒక్కని వదలా. వెళ్ళండి.
అలాగే.
చావాలి, చావాలి.
ఏం చేస్తున్నారా?
అన్న, శృతి హాసన్ డింపుల్ ఫోటోలు సెక్సీగా మస్తు గరం గరంగా ఉన్నాయన్న.
అంత గరం గరంగా ఉందా?
అవునా, చాలా మత్తుగా ఉందన్నా.
చూడాల్సిన ఫ్రంట్ కాదురా, బ్యాక్. కుజా, చూడాల్సింది నా బ్యాక్ కాదురా, పేపర్లో ఉన్న ఫ్రంట్ పేజ్. ఆ రోజు షాపింగ్ మాల్లో చూసిన బాబు తప్పాడంట. పట్టిస్తేనే పాతిక లక్షలంటే డిమాండ్ చేస్తే కోటి రూపాయలు ఇస్తారు. సో ఈ రోజు నుంచి ఈ పిల్లాన్ని పట్టుకోవడమే మన పని.
అన్నా ఓ ఐడియా, పోరని పట్టిస్తే పాతి లక్షలు అని చెప్పేసి పేపర్లు వేసిండ్రు కదా, ఈ పోరని పట్టిస్తే యాభై లక్షలు అని చెప్పేసి మనం పేపర్లు వేపిద్దాం. ఎవడికో దొరికిన పోరండి మనకు అప్పగిస్తారు కదన్నా. అప్పుడు కోటి రూపాయలు డిమాండ్ చేద్దాం, యాభై లక్షలు వాళ్ళకి ఇచ్చేద్దాం, యాభై లక్షలు మనకు కలిసి వస్తుంది. ఎట్టుంది ప్లాన్?
అరే మన దగ్గర క్యాష్ ఎంత ఉందిరా?
దేనికన్నా?
కారు కొనడానికి.
మరి క్యాష్ ఎందుకన్నా?
కారు కొనడానికి రా.
కారు కొనడానికి క్యాష్ ఎందుకన్నా? మనకు అన్ని ఫ్రీయేగా.
మనం బిజినెస్ మార్చాంగా, no cash back offer, only pay and cash.
అన్నా ఐటమ్ రాజా అన్నా, కావాలా
బాబు? క్వార్టర్లో వాటర్ ప్యాకెట్ లేదు బాబు, కాస్త ధర్మం చేయండి బాబు.
అరే ఆగరా బాయ్, ఈడ మీ అన్న వచ్చిండు. చెప్పన్నా ఏం తీసుకుంటావు? కూల్ డ్రింకా హాట్ డ్రింకా?
ఏయ్, ఈ కార్లు ఉన్నాయి కదరా,
ఈ సెకండ్ హ్యాండ్ అన్నా.
మేము మాత్రం ఫస్ట్ హ్యాండా.
నీ రేంజ్కి గలీజుకుంటాయన్నా.
మేము చాలా గలీజులరా తంబి. అది సరే గాని ఈ వ్యాన్ అంతా
నీకు రేటు చెప్తే ఐటమ్ ఇవ్వాలి, కారు రేటు ఇవ్వాలి. ఫ్రీ అన్నా ఫ్రీ.
అరే లైఫ్ లో ఫస్ట్ టైం డబ్బులు ఇచ్చి ఐటమ్ కొంటానంటే గది కూడా ఫ్రీ అంటాడేందిరా
బాబు? క్వార్టర్లో వాటర్ ప్యాకెట్ లేదు బాబు, కాస్త ధర్మం చేయండి బాబు.
రేయ్ గాని తీసుకురండి రా.
రేయ్ ఇటు రారా.
అన్నా పోయిండన్నా.
డబ్బులు తీహా. ఏంటో దానం చేస్తే ఓ బాధ, దానం చేయకపోతే ఓ బాధ. రే ఈ నా బొందరగడ్డ తీసిపో, నువ్వు ఇచ్చే ఫ్రీ గిఫ్ట్కి నేను ఇచ్చే గిఫ్ట్ ఇదే.
గొంతులో కిచకిచ, మోషన్స్లో గుచ్చుకుచ్చు, ఒంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు చెప్పండి.
నా మనవడి ఆచూకీ
ఎతుకుతున్నామండి, మేమేం ఖాళీగా కూర్చోలేదు ఇక్కడ, దొరకగానే అప్పచెప్తాం.
ప్లీజ్ సార్, బాబు లేకుండా నేను ఉండలేను సార్.
చూడమ్మా, ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ బాబుని ఎతికి పెట్టే పూచి నాది. మీరేం టెన్షన్ పడకుండా టీవీల్లో పేపర్లో ప్రకటనలు ఇవ్వండి.
ఇంతకు ముందు కూడా ఇచ్చాం సార్, పాతిక లక్షలు రివార్డ్ అని కూడా ప్రకటించాం.
పబ్లిక్ పట్టుకుంటే పాతిక లక్షలు, అదే పోలీసులు పట్టుకుంటే చేతికి చిప్పలు. సరే సరే, దొరకగానే ఇన్ఫార్మ్ చేస్తాము, మీరు వెళ్ళండి సార్.
భయ్యా, ఏదో బాబుని తీసుకొచ్చాం, కాస్తంత డబ్బు వస్తుందని ఆశపడ్డాం. తీనమ్మా చూస్తే కిడ్నాప్ అయింది. ఇదంతా కాదు కానీ భయ్యా, ఓ పని చేద్దాం. డైరెక్ట్గా బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళి బాబుని ఆడ అప్ప చెప్పేద్దాం. వాళ్ళు ఇచ్చే పైసలతో ఓ ఐదు క్యాబులు కొనుక్కుని ఏదోలా సెటిల్ అయిపోవాలి. దీనమ్మా, ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను భయ్యా. నాకు అసలే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
అంటే నేను మనిషిని కదా భయ్యా, నాకు ప్రాబ్లమ్స్ ఉండకూడదా?
ఆ ప్రాబ్లమ్స్ ఏంటో?
నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన.
ఏంటి, నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేసావా?
గదంది భయ్యా గట్లనేసావు? I I hurted you know. నేను నిజంగానే లవ్ చేస్తున్నాను.
ఏడ్చావులే. ఎవరా అమ్మాయి?
నువ్వు నువ్వు ఫీల్ కానండి చెప్తా భయ్యా.
ఓ, ఆ రోజు పార్క్లో.
వాళ్ళు కాదు భయ్యా, వాళ్ళు కాదు.
మరి ఎవరో?
అది మన మన సుబ్బలక్ష్మి భయ్యా. భయ్యా నువ్వు సీరియస్గా చూడకే, నేను సీరియస్గానే లవ్ చేస్తున్నాను.
చూడు లవా, నేను సుబ్బలక్ష్మిని చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. తను చాలా పద్ధతి గల అమ్మాయి. నీలాంటి పోక్కిరి వెదవకి తను సెట్ కాదు.
నాలాంటి పోకిరోళ్ళకే పద్ధతి గల అమ్మాయిలు పడతారు భయ్యా. నీలాంటి పద్ధతి గల అబ్బాయిలకి పోకిరి అంటే అది పక్కన పెట్టే భయ్యా. నేను సుబ్బలక్ష్మిని పువ్వులో పెట్టుకుని చూసుకుంటానే.
అదే ఎలా
అంటే బాబుని అప్ప చెప్తే పైసలు వచ్చేస్తాయి కదే, దాంతో నా లైఫ్ ఇంకా సెట్. ఏమైంది భయ్యా?
ముందు నీ సంగతి చూసుకో.
భయ్యా హాయ్.
చూడలేవా, నువ్వు మా బావ ఒకేలా ఉన్నారని కాదు గాని మా బావకి నువ్వు అండగా నిలబడ్డావు. వదిలించుకోవడానికి ఎన్ని అవకాశాలొచ్చినా వదిలి వెళ్లకుండా హెల్ప్ చేశావు. నువ్వు వెదవే అయినా నీకు మనసుంది.
కరెక్టే. సుబ్బలక్ష్మి, ఇదంతా చెప్పి అసలు చెప్పాల్సింది చెప్పవేంది?
నేను పల్లెటూరు అమ్మాయినరా, నాకు కొంచెం సిగ్గుంది.